Next Lahari.
Tell me what you do also, no? Tell me your name and what you do.
I'm an actress in iDream.
Oh, you're an actress, okay.
Yeah.
What do you do?
So
మీరేం చేస్తారు? HR.
మీరు సత్య యూనివర్సిటీలో చదువుకున్నారు కదా?
అవునవును.
Yeah, even I'm from that university.
What are you saying?
Yeah, Anantapur degree.
ఎక్కడ? Primary స్కూలా? Only అనంతపూరా?
Yeah, Anantapur. అయ్యో,
అవునా? అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం అవ్వట్లే.
I'm so sorry.
రియలీయా? You got the పిక్చరా? ఎక్కడ దొరికింది నీకు?
మా సీనియర్ అక్కడ పిహెచ్డి చేస్తున్నాడు. So I asked him, he's I think your junior or senior, I don't know.
Okay, ఆయన పేరేంటి?
So Manohar.
ఏ మనోహర్? సాయి మనోహరా?
Yeah,
ఓ, మనోడు పోయట్రీ రాస్తాడు.
I don't know.
వాడు నా క్లాస్మేట్. అద్దాలు వేసుకుంటాడా?
Yeah.
తెల్లగా ఉంటాడు. ఓ ఓహో, ఈ మిస్టరీకి ఆన్సర్ ఈ రోజు దొరికింది. అసలు సడన్గా పొద్దున్న లేస్తే నా 10th class picture, Arjun Reddy picture తిరుగుతున్నాయి. అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చిందబ్బా వీళ్ళ దగ్గర? It's like everywhere I open till today so popular.
So credit goes to iDream.
Yeah, the first media channel which posted also iDream.
Oh, you guys posted it first.
Okay.
So అంటే లైక్ అక్కడ చదువుకున్నారు కనుక యాక్టింగ్ అన్నిట్లోనే ఉంటుంది కదా మీకు.
Yeah.
Yeah, so everything involve ఉంటుంది. అప్పటి నుంచే మీకు యాక్టింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండిందా, లేకపోతే ఎప్పుడు you actually thought of it to become an actor?
స్కూల్లో అన్నీ చేసేవాళ్ళం. అంటే డ్రమాటిక్స్. ఆ school environment was really nice. అంటే they encouraged everything. School hours 5-6 hours ఉంటే మాకు అక్కడ ఏంటంటే టీవీలు, బయటికి వెళ్ళడానికి ఏం లేదు.
Yeah.
ఒక హాస్టల్ ఉన్నాం. ఆ టైంని యూజ్ చేసుకోవాలంటే ఏదో ఒకటి బ్రెయిన్కి పని పెట్టాలి. And they would encourages, they would always ఏవో యాక్టివిటీస్ ఉండేది. ప్రతిరోజు ప్రతి ఫ్లోర్లో ఒక నోటీస్ బోర్డు ఉంటుంది, పెద్ద notice board. Any time you go, there is something, there is some competition running something, and there's always some prizes to win.
Culture classes and all.
Yeah, there will always be like write a story in these many words and win something, or sketch something and win something. Every week ప్రతి టైం ఉంటుందన్నమాట. And we would be encouraged to do lots of drama and all performances. ఇలా చాలాసార్లు మాకు క్లాస్ బంక్ కొట్టడానికి డ్రామాలు చేసేవాళ్ళం. సంస్కృత్ క్లాస్ అంటే మాకు అందరికీ సంస్కృత్ వాజ్ సబ్జెక్ట్. మాకు తెలుగు లేకుండే, Sanskrit was a subject there. So ఆ క్లాస్ అంటే మాకు ఇరిటేషన్ అనమాట సంస్కృత్. కానీ ఆ టీచర్కి మేము డ్రామాలు చేస్తే ఇష్టం. సో ప్రతిరోజు ఏదో ఆ క్లాస్ మళ్ళీ కూర్చొని ఈ శబ్దాలు ఇవన్నీ కాకుండా ఏదో డ్రామా చేసి, so like that we used to keep. But the thing is, I never seriously thought of becoming an actor అలా. అండ్ నాకు ఒకటి ఏమర్థమైందంటే లైఫ్లో చాలా చిన్న చిన్న decisions that you make drastically alter the course of your life. అంటే నేను 10th తర్వాత నాకు సీట్ వచ్చింది అక్కడ.
కానీ నాకు సగం క్లాస్ బయటికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు మేము 60 మంది students, 30 people are going out, ఎందుకంటే అక్కడ ఇంజనీరింగ్ లేదు, ఇంజనీరింగ్ ఆప్షన్ లేదు, మెడిసిన్ ఆప్షన్ లేకుండే. So I was feeling bad that how can I come back to the school where half my friends are not there. నేను మళ్ళీ స్కూల్కి రాలేను, వీళ్ళందరూ లేకపోతే ఎట్లా భరిస్తా, ఎలా ఉంటుందని. And my mum, మా మమ్మీ సైడ్ ఫ్యామిలీ అంతా 100% అక్కడే చదువు అయ్యేంత వరకు చదవాలనే గట్టి ఫీలింగ్. కానీ ఆ జాయినింగ్కి మా మమ్మీ వాళ్ళు రాలే, డాడీ వచ్చారు. డాడీ ఉండి ఏంట్రా, నాకు కావాల్సిన స్ట్రీమ్, నాకు ఎంఏఈఓ ఎంఈసీఓ ఉంటుంది, నాకు సిఈసి ఇచ్చింది అనమాట, సిఏఈఓ సిఈసిఓ. I wanted MAE, they gave me CAE. మా డాడీ ఉండి, మా డాడీకి నేను బయటికి వస్తే బాగుంటుంది అనే ఫీలింగ్. నీకు నచ్చిన స్ట్రీమ్ రాలే కదరా, హైదరాబాద్లో చేసేసుకో ఎందుకు అని అన్నారు డాడీ. ఆ మూమెంట్లో నేను తీసుకున్న డెసిషన్ కాదు, నేను ఎస్ నో కూడా చెప్పలే, సరే అన్న అంతే. Because I was like friends లేరు, డాడీ కూడా వచ్చేయమంటుండ్రు ఏంటి అన్నట్టు వచ్చేసా. If my mom was there, she would have made me join there for sure, and I would have joined. And if I join there, I would have never become an actor. I would have gone on to do an MBA, gone on to work in some company. మా అన్నయ్య వాళ్ళందరూ are in very big positions in different banking sectors. So I'm saying ఇట్లాంటివి 20-30 డెసిషన్లు వేరే ఎందుకో తీసుకున్నా డెసిషన్. హైదరాబాద్ వద్దాం అనుకున్నా, తర్వాత ఇంట్లో ఖాళీగా కూర్చుంటే డాడీ ఒకసారి నన్ను తిడితే, టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు, నా డబ్బులు వేస్ట్ చేస్తున్నావు, నువ్వు పనికొచ్చే పని ఏమైనా చేయి అని తిట్టిండ్రు. నాకు కోపం వచ్చి సరే నన్ను యాక్టింగ్లో జాయిన్ చేయి, నేను NYFA, because he told it to me in a very hurtful way. I wanted to hurt him back by saying నాకు ఇది చేయాలని ఉంది కానీ you can't afford it because NYFA is really expensive, అందుకనే నేను ఖాళీగా కూర్చుంటున్నా ఇక్కడ అని నన్ను హర్ట్ చేసినందుకు నేను రిటర్న్లో అట్లా అన్నా కోపంలో. డాడీ దాన్ని ఏం చేసిండ్రు, తీసుకెళ్ళి నన్ను ఇక్కడ మా కుదిరిన బడ్జెట్లో ఒక టీచర్ని మేము నెమ్మదిగా ఇన్స్టాల్మెంట్లో పే చేస్తాం కానీ వీడిని తీసుకోండి అని ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశాను. డాడీ నన్ను ఈ క్వశ్చన్ అడగకపోతే, నేను రిటర్న్లో ఇట్లా ఛాలెంజ్ చేయకపోతే అవ్వకపోతుండేమో. అండ్ then అది చేయడం. సో ఇట్లాంటివి లాట్స్ ఆఫ్ మైన్యూట్ డెసిషన్స్ ఇక్కడ తీసుకొచ్చింది దాన్ని. And slowly you find your path అనమాట కాన్స్టెంట్లీ. ఇంకా then I realise నాకు యాక్టింగ్ అంటే ఇష్టం. Then I was like acting is a place where I can break this circle of, అంటే I wanted to live in comfort, I wanted money, I wanted people to know me, and life సమ్హౌ పుట్టిన ఒక లైఫ్, చిన్న లైఫ్ స్పాన్ ఉంది, దాన్ని ఏమన్నా లార్జ్ చేద్దాం, ఏమన్నా మజా చేద్దాం, ఏం సర్వైవల్ గురించి బిల్లు కట్టుకుంటే ఏం బ్రతుకుతాం, ఏమన్నా let's do something exciting అనే జోన్లోకి వెళ్ళిపోయినా. So just like whatever it is, I want to do something large type. So like all various thoughts నుంచి ఇట్లా ఎలానో వచ్చిన మొత్తానికి.
ఓకే, మొత్తానికి చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ చెప్పారు విజయ్. ఇప్పటి వరకు మీరు చూసింది Vijay Devarakonda పూర్తి ఇంటర్వ్యూలోని కొద్ది పార్ట్ మాత్రమే. అండ్ పూర్తి ఇంటర్వ్యూలో Vijay Devarakonda చాలా ఎనర్జెటిక్గా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ మాట్లాడాడు. అండ్ ఆ పూర్తి ఇంటర్వ్యూ కోసం మీరు TNR 124 అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. పూర్తి ఇంటర్వ్యూని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. Thank you.